హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వీళ్ళు మా కొత్త పోరగాండ్లు, అంటే ముందు వచ్చిన కొత్త ఆయన ఇక్కడ కొన్న పాత వాళ్ళ ఇల్లు. అయితే వీళ్ళు రూమ్ గురించి వెతుకుతున్నారు.
పారైతే జల్దీ వెళ్తుంది, పార కాబట్టి స్లో అవుతుంది.
అంటే రూమ్ మాదిగా ఇంతకుముందు పెట్టుకున్నాం రూమ్. ఇంత వీళ్ళు వేరే కిరాయి రూమ్లో ఉండేవాళ్ళు.
నేను చెప్పినాక తీసుకొచ్చిన ఫస్ట్ చెప్పిందా నేను పారగా తొక్కేం కాదు.
ఇటు ఇంకా దూరం అవుతుందని చెప్పి ఇక్కడ ఇక్కడ రూమ్ ఖాళీ ఉందంట. అంటే ఇంతకుముందు పీఆర్లో ఉండేవాళ్ళు, వాళ్ళు ఇంకా రాలేదు కాబట్టి వీళ్ళకి ఈ రూమ్ ఇచ్చినాము, మీరు ఉండండి అని చెప్పి వాళ్ళు వచ్చేంత వరకు మీరు ఉండండి అని చెప్పి రూమ్ అని మొత్తం శుభ్రం చేసుకొని ఉంటున్నారు.
అయిపోయి అట్లా వస్తుంది.
చూడండి ఎలా శుభ్రం చేస్తున్నారు.
ఇదేంటి ఇది పూల చెట్టారా?
చూడండి ఫ్రెండ్స్, ఇదో మా గణేష్ పారతో ఎట్లా రాకుతున్నాడు, ఫస్ట్ చేతులతో విగుతున్నాడు. అట్లా పారతో విగితే మొత్తం పోతుంది అంత అలా.
చెప్తే అయినా నేను.
వీళ్ళు ఎవరో చెప్పండి, ఎవరంటే మా సెంటరింగ్ పని చేశారు, మాది ఓన్ సెంటరింగ్ ఉంది. ఇదో వీళ్ళందరూ పోరగాళ్ళు ఈ రూమ్ తీసుకోవాలనుకుంటున్నారు.
హాయ్.
ఇదో మా మహేష్, ఇదో మా హీరో, మా తమ్ముడు గాడు. ఇక్కడ చూడు మా హీరో ఇక్కడ మొత్తం రూమ్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నారు. ఇదో చూడండి, ఇదో మా పేషెంట్ వచ్చింది చూడండి. పేషెంట్
నాకు ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్. ఏం టైం పని చేయడం ఫుల్గా, అందుకే నేను లేవలేకపోతున్నా. ఇద్దరికా మీ ఇద్దరికా రూమ్ ఇది? ఇదేంటి సీకా ఏంది?
ఏదో కంపరాడి.
కొన్ని రా ఇది వెనక కప్పియనికే పెడతా. సోరకాయ చెట్లు నాయన ఎరుకట్టేసినారు.
చూడండి సిదో చెట్లు మొత్తం కింద వారకపోతే మొత్తం పై కట్టేసినాం పందిర్లా కలుగుతా. మా పూర్ణ వాళ్ళ ఇంటికి పైకి మొత్తం వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఇల్లు కారుతున్నాయి, వర్షం నీళ్ళు అని ఆడుకుంటూ ఉంటది.
ఆయన మా ఇంటికి
ఇప్పుడు సర్లో ఇదో ఎట్లా మన చూడండి ఎట్లా అయింది చూడండి, మనిషి పేషెంట్ అయిపోయింది మనిషి. జ్వరం వచ్చి వారం రోజులు వారం రోజులు
చూడు, అయ్యో ఫీవర్ వచ్చింది.
తమ్ముడు గారు అలసిపోయిండు. నెక్స్ట్ మహేష్ ఇప్పుడు దోతు మొత్తం క్లీన్ చేస్తున్నాడు.
ఇట్లయితే ఎక్కువ వస్తుందా? ఇగో మట్టి ఎక్కువ వస్తుంది.
గడ్డి పోతలేదు, గడ్డి చేసి రాదు. పోతే పోయింది మట్టి, పోతే పోయిందట, పోతే పోయిందిలే మట్టి తీసేసి.
చూడదా
రూమ్ దొరకక మస్తు లేట్ అవుతుంది.
అయినా మీకు తెలివి లేకుండా ఎందుకు పోయారు అందరూ?
వీనియాలేం నేను చెప్పిన.
అప్పుడు ముగ్గురు ఉండేది, ఇంకా ఉంటానే కడతానే అనేసి అంటే ఆడేమో ఒక ఇంకోడేమో వెళ్ళిపోయిండు.
ఇంకోటి జడ్చర్ల పిల్లగాడు అరవింద్ అరుణ్ అని ఒక పిల్లగాడు ఉండేది.
ఎవ్వరు
గడ్డి కొట్టు ఏం కాదు.
వాడేమో ఖాళీ వచ్చేటప్పుడు చెప్పిండు నా పార ఎట్లున్నది అట్లా
ఎవరు
పెద్దనాయన
ఇట్లా ఆ,
పెద్దనా? ఇప్పుడు చెప్పు, ఏం కొంచెం కొనుక్కొస్తాను కదా.
కొత్త పారరా
కొత్త పారనా? ఓ ఓపెన్ కొబ్బరికాయ వేసిందా మరి?
పూజ చేసిందంట, అయిపోయింది.
పూజ చేసి
వాడు వంట చేస్తాడు, నేను గిన్నెలు తోముతా, రూమ్ ఊడుస్తా.
వీడు పని చేయరా అంటే ఇది అల్లా చెత్త చెదరం అంతా తీసుకుంటూ కూర్చున్నాడు. చూడండి ఫ్రెండ్స్,
అంటే ఏం కాదు, ముగ్గురు ఉన్నాం కదా కట్టుకోవచ్చు వాళ్ళ నాన్నమో వెళ్ళిపోయింది.
సర్ ప్యాకెట్లు అన్నీ తీసుకు ఆ బట్టలు ఏం బట్టలు అవి? ఆ బట్టలు తెచ్చి ఆ బయట ఆ బట్టలు గిట్టలు అన్నీ అవన్నీ తెచ్చేసి ఇక్కడే.
ఆయన మీద ఆయన వస్తాడో రాడో అది చెప్తేనే వినడు. అన్నారక్క.
అరే
ముసలోడు ఏడుస్తాడు, వేలే ముసలోడు ఏడవడు.
ఏడుస్తాడు ఆడు, అడుగుతాడు నా యూనిఫామ్ రా అంటాడు ఆడు.
వాళ్ళు ఫైటింగ్ చేస్తుర్రు ఇంకా వాళ్ళు మళ్ళీ కలిసి
ఎవరు?
అదే సైడ్ మీద చేసుకోలే. మైబుగాడు అజయ్ గాడు ఫైటింగ్ లేవా సైడ్ల మీద?
నేను నేను చేయను నేను చేయను. బాగానే ఉన్నారు ఇప్పుడైతే.
ఇప్పుడు బాగుంటారు. అప్పుడు ఫైటింగ్లు అయితే వాళ్ళకి ఏ టైం ముహూర్తం తెలియదు.
ఈ గడ్డి అంతా ఇప్పుడు ఈ చెత్త అంతా ఎత్తి ఏడవాలి.
మూల
అబ్బా వచ్చారా పాము వచ్చారా?
బ్యాచ్ బ్యాచ్ లేదు.
నీ బ్యాచిలర్ లేకుండా రా మిగతాకి.
ఇవో అన్ని పొక్కలు
తీరా అవన్నీ తీ తీ
లేక లోపల
అట్లా తొక్కను తొక్కు. అటు
అవతలకి రాదు, అవతలకి వస్తుంది, అవతలకి రాదు. ఇగో ఇక్కడ ఫుల్ వస్తుంది, ఇక్కడ రెండు వస్తుంది, ఆడనేమో ఒకటే వస్తుంది.
చాలా చెట్టు లేకపోతే
అటు పోతే కొడతాడు.
వానికి వైఫై ఇచ్చిన అనుకో పనికి రాడు ఇంకా. ఆ ఫోన్ ఒకటే గెలుపుతాడు ఉంటాడు ఇక కదా.
పెట్టే ఉంటుంది.
ఏముంది ఏముందిరా?
కప్పలు పురుగులు
కుండ నీళ్ళు దానికి వస్తుంది పెట్టుకో.
అలా కప్పలు పురుగులు అన్ని చెత్త
ఏం కాదు వస్తుంది పెట్టుకుని వస్తుంది పట్టుకుండా
చేస్తుంది. నాకు ఇంత కూర ఇస్తారండి, ఇంత అన్నం తింటారు, కుక్కలు వచ్చి కింద
చూసే దాన్ని ఇంట్లో పోతుంది.
అదే పురుగులు అన్నొత్తా వద్దు పాము బతకలేదు.
తొక్కు పురుగులందుకు.
చంపే పిల్లకా.
ఢిల్లీ పాప ఏడుస్తుంది.
ఆమె చూడు జ్వరం వచ్చినా పడుకోకుండా చల్ల వాతావరణంలో అల్లాడు ఫోన్ చూస్తుంది, రీల్ చూసుకుంటూ కూర్చున్నది చూడండి ఫ్రెండ్స్. జ్వరం వచ్చిన అమ్మాయి అట్లా ఉంటుందా? ఫోన్ చూసుకుంటూ కూర్చున్నది. వర్షం ఎప్పుడు మళ్ళీ పడేటట్లు ఉంది వర్షం. మేఘాల పల్లకిలోన చెట్లు,
కోడిగుడ్ల చెట్లు, చికెన్ చెట్లు తెచ్చుకుంటాం, కొత్తగా తయారు చేసుకుంటాం.
కోడిగుడ్డ చెట్లు కూడా ఉంటాయా కొత్తగానా?
మన ఊర్లో సైడ్ అయితే బాగా దొరుకుతాయి దొండకాయ చెట్లు.
అయితే అందుకోసం సైన్స్ సిటీ నేను నేను చేయడంటే ఒక సాయంత్రం నేను చేసేటప్పుడు కోడిగుడ్ల చెట్లు కూడా దొరికేటట్లు అని చెప్తుంటివి.
వచ్చిన
పోరా లోపలికో, లోపల పోయే చెత్త మొత్తం అంతా దీపు పో.
టీ తాగాక ఇప్పుడే కూర్చున్నా.
మళ్ళీ వర్షం పడ్డదనుకో చిత్త చిత్తర అవుతుంది. లేనప్పుడు ఎంత చేసుకుంటే అయిపోతుంది. చేసి మరి
మయన్న
ఉమ్.
హాయ్.
ఆ బోనాల పండగకి వెళ్ళలేదు అక్క ఇంటికి?
ఏడ సుష్టుంది వచ్చిన
వస్తుంది. ఆ, అవును కదా.
ఆ ముసలి చచ్చిపోలే చొంటావా
మీకు దగ్గటోళ్ళా?
తగ్గటోలే. ఇప్పుడు మీ మీ ఆమె లేదు, వాళ్ళు కూడా తగ్గటోలే మాకు.
దా, నంబర్ తీసుకో.
పనికి ఏం పోతారు పట్టండి. ఇంకా రేపు రేపు పోతే అయిపోతుంది.
అదే రేపు
పని లేకపోతే పిచ్చి
గనిగాడు బండి కొంటాడు అంట.
ఏ బండి కొంటావు కానీ?
చెత్త ఏడ పోసుకుంటాడు నాయన, అంత చెత్త పోసుకుంటాడు అంతా.
కేటీఎం
చిన్న చిన్న అటు వద్దులే,
బయట ఎక్కడ వేయాలా? ఇక్కడ వేసిన
పోతే
అందులో పడే వదిలేసేసి
చెత్త మీకే చెత్త
వదిలేసేసి
వాడు కేటీఎం కొంటాడు. కేటీఎం ఏంటిరా? అదే కేటీఎం తీసుకుంటాడు. అందుకే
బండి ఎక్కి మరి ఎటు పోతాడో అబ్బా.
అందుకే వస్తున్నాడు పనికి. అటు నైట్ అవుట్ చేస్తున్నాడు, ఇటు ఇటు సెంటింగ్ పని.
నైట్ డ్యూటీ పగులు డ్యూటీ చేస్తాడా? ఇయర్ ఫోన్స్ అవి తీసుకో, అవి వస్తాయా రావా?
ఖరాబ్ ఎందుకు కష్టం.
ఖరాబ్ అయినా మన ముసలోడు వచ్చి అడుగుతాడేమో రా ఇంతకీ.
ఆ ముసలోడు నువ్వు అన్ని రోజులు ఏం చేస్తారా అయ్యా నువ్వు అని.
నువ్వు అప్పుడైతే ఎంత బాగానే తొమ్మిది మంది పదిహేను మంది దాకా ఉంటారు రూమ్లలో.
చూడండి, ఇదో బీఆర్ఎల్ అన్ని పోరగాళ్ళు పెడితే ఇదో ఇలా అవుతుంది అంతా.
చికెన్ మటన్ ఉండాలా ఇగో.
ఇదో అంతా ఇదో ఇట్లా వేసి పెడతారు. ఏదో బీరు సీసాలు పెట్టుకుంటారు చూడండి. ఇదంతా చెత్త చెత్త, ఇదో పండుకున్న పరుపు కూడా తీయకుండా వెళ్ళిపోతారు వాళ్ళు పోరగాళ్ళు. ఇదో ఆఖరికి ఇదో గోవాలా ఏంటి చూడండి.
ఏంది అది?
గణేష్ పొరకది ఏదో బియ్యాలన్న పొరలు పెట్టుకుంటేనేమో ఏదో ఇలా వేసి పెడతారు అన్ని గోవాలా ఏంటి చూడండి, చూస్తున్న షాంపుల్లా కొడుతున్నాయి, గోవాలా కొడుతున్నాయి.
సాగర్.
ఓ పోరడు ఉంటాడు, వాడు ఎప్పుడు అన్నం తినే తక్కువ కానీ ఎక్కువ గోవాలే తింటాడు, ఎక్కువ అన్ని గోవాలు తింటాడు. వాడు కూడా వస్తాడు, ఒక టూ డేస్ వస్తాడు. మా పని జరుగుతుంటే, ఎందుకంటే మాది ఓన్ ఓను సెంటరింగ్ ఉంది కాబట్టి వాళ్ళు వచ్చేస్తారు. ఇప్పుడు మా ఊరల్లో కాబట్టి వాళ్ళని పెట్టినాము. ఆ రూమ్ రెంట్ ఏమని చూసి ఇవంతా చూసి ఏంది చెత్త చెదారం ఇట్లా చేసేదో. మా గణేష్ చూడండి కొత్త పొరడు, అంత అంత క్లీన్ చేసేసారు ఇప్పుడు. అంత ఇదంతా కొత్త చెత్త చెదారం అంతా క్లీన్ చేసిండు.
పొద్దుగాల ఈ గుడి ఉన్న చూసిన ఈ సాయి గారు లేడు, సాయి ఆయన వస్తుంటే కాలు
అంత ఒక్క రూమ్, ఈ రూమ్ వచ్చేసి మొత్తం ఎంత ఒక్క రూమ్కి వచ్చేసి మూడు వేల ఐదు వందలు అని చెప్తుంది ఒక్క రూమే.
దొంగ
అంతకుముందేమో గా రూమ్లో ఉండేది, ఇప్పుడు వాళ్ళ మా హస్బెండ్ వాళ్ళ అక్క ఆ రూమ్ చేసి
జాకెట్
మా ఏంటి చెప్పింది చెప్పింది.
ఇది ఈ రూమ్. లిలీ
ఏం చేద్దాం, చేస్తే అయిపోతాయి
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అయిపోతుంది మరి.
మీకు ఎలా అనిపించింది చెప్పండి. మీ పోరగాళ్ళు కూడా ఇలా సెంటరింగ్ పని చేసే వాళ్ళు ఉంటారు కదా, ఇలానే రూమ్ తీసుకొని ఇలానే క్లీన్ చేసుకుంటారా వాళ్ళు?